మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల హ్యాకర్లు రెచ్చిపోతున్నారు. చాలామంది రాజకీయ నాయకుల అకౌంటులతో పాటు పార్టీల అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లను హ్యాక్ చేస్తున్నారు. ఈ అకౌంట్లను హ్యాక్ చేసి డీపీలు మార్చడంతో పాటు సంబంధం లేని పోస్టులు పెడుతున్నారు. రాజకీయ నేతలు, ప్రభుత్వ అధికారులకు చెందిన ట్విట్టర్ అకౌంట్లు వరుసగా హ్యాకింగ్ కి గురవుతున్నాయి. ఈ రోజు ఉదయమే గవర్నర్ Tamilisai హ్యాక్ కావడం జరిగింది. దీంతో వెంటనే ఆమె సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేయడం జరిగింది. కాగా సాయంత్రం MLC Kavitha Twitter account ని హ్యాకింగ్ కి గురికావడం జరిగింది. దీంతో ఆమె కూడా సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందట. గతంలో ఇదే విధంగా ఆర్టీసీ ఎండి సజ్జనార్, మాజీ మంత్రి కేటీఆర్ ట్విట్టర్ అకౌంట్లు కూడా హ్యాక్ కావటం జరిగింది. మొన్న తెలంగాణ వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ ఫేస్బుక్ పేజ్ కూడా హ్యాక్ చేయడం జరిగింది. గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా YCP పార్టీ ఇంకా తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ అకౌంట్లు హ్యాకర్ల బారిన పడటం జరిగాయి. చాలామంది ప్రముఖులు మరియు రాజకీయ నాయకుల ట్విట్టర్ అకౌంటులతో పాటు పార్టీల అకౌంట్లు ఇటీవల ఎక్కువ హ్యాకర్ల బారిన పడుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.